చేస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మనము గ్రంథంలో ఏం రాయబడి ఉంది, బైబిల్ మనకి ఏం చెప్తుంది, ఉపవాస ప్రార్థన మనం ఎలా చేయాలి అనేది స్పష్టంగా మనం ముందు తెలుసుకోవాలి. మొట్టమొదటిగా ఈ ఉపవాస ప్రార్థన గురించి యేసు ప్రభు మనకి స్పష్టంగా ఎలా చేయాలి అనేది నేర్పారండి. ఎక్కడ ఉంది? మత్తయి సువార్త ఆరో ఆరో అధ్యాయం ఒకసారి చదువుకొని మనం ముందుకు వెళ్ళిపోదాం. మరి ఒరియా వాళ్ళు ఎవరు లేరు? ఒరియా ఒరియా వాళ్ళు లేరు కదా, ఎవరు మనోజ్ భగత్ ఎవరు లేరు కదా, మనోజ్ ఎవరు లేరు.
లేరు
ఓకే, మనం తెలుగులో చదువుకుందాం.
లేరు లేరు.
పదహారు ఒకసారి పదహారు వచనం చదువుకొని మనం ముందుకు వెళ్ళిపోదాం అండి. ఆరో అధ్యాయము మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారో వచనం పదిహేడో వచనం కలిపి చదివండి. ముందు ముందుకు వెళ్ళిపోదాం. మాట్లాడకండి తల్లి, ఎవరో మాట్లాడుతున్నారు.
దయచేసి ఎవరు మాట్లాడితే నిశ్శబ్దంగా ఉండండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారు వచనం చదువుకుని ధ్యానిస్తామండి. వినండి, మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖ ముక్కలై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు.
పదిహేడు.
వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీకు చెప్తున్నాను.
ఓకే, పదిహేడు కూడా చదివండి. పదిహేడు ప పదిహేడు.
ఓకే, పదిహేడు. ఉపవాసము చేస్తున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము.
అప్పుడు అప్పుడు రహస్యమందున చూచుతున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఓకే, ఇది యేసు ప్రభు మనకి నేర్పిన తొమ్మిదో ప్రాధాన్యతలో ఈ యొక్క ఉపవాసం గురించి చెప్తున్నారండి. గుర్తుపెట్టుకోండి, మనము మాట్లాడుకున్నది తొమ్మిదో ప్రాధాన్యత. యేసు ప్రభు కొండ మీద చేసిన ప్రసంగంలో ఇది తొమ్మిదోది, తొమ్మిదో ఆజ్ఞ అనుకోవచ్చు. ఈ తొమ్మిదో ప్రాధాన్యతలు ఏం నేర్పుతున్నారంటే ఉపవాసం చేసే పద్ధతి నేర్పుతున్నారు యేసు ప్రభు వారు. నువ్వు ఉపవాసం చేయనప్పుడు వేషధారులు ఉండకు. వేషధారులు అంటే ఏంటి? పది పది మందికి తెలియజే, నేను ఏం చేసినా పది మంది చూడాలి, నేను ఏం చేసినా పది మంది మెచ్చుకోవాలి అనే ఈ అలవాట ఇది వేషధారులు చేస్తారు. వేషధారులు అంటే నటన చేసేవారు. పైన ఒకట లో లోన ఒకట ఉంటారు, వాళ్ళు రెండు రూపాలు కలిగి ఉంటారు. అలాంటి వారికి మరి దేవుడు ఇచ్చిన జవాబు అంటే మీ ప్రార్థన వినబడదు అని ఖచ్చితంగా చెప్తున్నాడు యేసుప్రభు. మరి ఎలాంటి వారు ప్రార్థన వింటాడంటే ఎవరైతే రహస్యముందున్న చూచుచున్న తండ్రి మాత్రమే నన్ను చూడాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే గదిలోనికి వెళ్ళిపోతారు, ఆ దినమంతా ఉపవాసం ఏం చేస్తారంటే గదిలోనే ఉండి ఉపవాస ప్రార్థన పాటిస్తారు. ఆ గదిలోపటే ఉండి వాళ్ళు ఏం చేస్తారంటే ప్రార్థన చేసుకుంటారు, పాటలు పాడుకుంటారు చక్కగా, వాక్యం ధ్యానించుకుంటారు చక్కగా. అంటే ఆ దినమంతా వారు ఏం చేస్తారంటే వారు ఏం చేస్తారంటే నీతిమంతులు దేవుని వాక్యం వినేవారు, యేసు ప్రభు చెప్పిన చెప్పే విధానము ఎవరైతే పాటించిన వారు ఆ రూమ్లోనే ఉండి ఆ ఉపవాస దినాన్ని పాటిస్తారు. వాక్యముతో, దేవునితో, అంటే దేవునితో దినమంతా గడపటం. అర్థమైందండి? ఇది మనకి యేసు ప్రభు నేర్పిన పద్ధతి అన్నమాట. ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి అనేది పద్ధతి. ఓకే, అప్పుడు ఏం చేస్తాడు? అప్పుడు నీవు ఏదైతే అనగా ఏది నువ్వైతే నీ ఆశ, ఏదైతే దేనికోసం ఉన్నావు ఉపవాసము, ఆ దాని యొక్క ఫలము దే యేసు ప్రభు అంటున్నాడు, నీ ఫలం నీకు దొరుకుతుంది అని. పది మంది చెప్పే అవసరం ఉండదు, ఉండకూడదు. ఓకే, ఈ ఉపవాసం గురించి మళ్ళీ మనం యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనం మరొకసారి చదువుతాం. ఏమంటారంటే, తండ్రైన దేవుడు మరి ఈ ఉపవాస ప్రార్థన గురించి కొన్ని మాటలు మనం చెప్తున్నారు, కొన్ని మాటలు మనం విందాం. ఇక్కడ యాభై ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనంలో నేను నేను చదువుతాను. నీ ఆహారము ఆకలిగొను వారికి పెట్టుటయు నాకు ఇష్టమైన ఉపవాసము. నీ ఆహారము ఆకలిగా ఉన్న వారికి పెట్టుటయు. అంటే మన ఆహారము ఇతరులకు పెట్టటం దేవుడు అంటున్నాడు, నీ ఆహారము ఇతరులకు పెట్టడము నాకు ఇష్టము, నీ ఆహారము ఇతరులకు పంచడము నాకు నాకు నచ్చే ఉపవాసము, నేను ఏర్పరచుకున్న ఉపవాసము, అది నాకు ఇష్టమైన ఉపవాసము. అంటే మనం ఆహారము ఇతరులకు పెట్టేస్తే మనం ఏం తింటామండి? అంటే దేవుడు చెప్పే ఉద్దేశం అదేనంటే, మీరు ఆకలి కొండండి ఇతరులు పెట్టిన అది కాదండి. నీకు సమృద్ధిగా నేను ఇచ్చాను, నీకు సమృద్ధిగా ఆహారం ఇచ్చినప్పుడు ఆ సమృద్ధిలో ఆహారాన్ని నువ్వు పేదలకి, ఆహారం లేని లేని వారికి నువ్వు పెట్టవా? కొంచెం పెట్టు, నీ ఆహారము ఆకలి కొన్న వారికి పెట్టు అంటున్నాడు. నీ ఆహారము అంటే నీ మూ పూర్తిగా మూడు పూటలు మాని ఇతరులకు పెట్టమని అనట్లేదండి దేవుడు. నీ ఆహారం అంటే నీవు కలిగి ఉన్న ఆహారంలో నీ ఆహారం పెట్టు, నీ ఆహారం పెట్టు. ఎవరు కూడా మాట్లాడకండి తల్లి, ఎవరు కూడా మాట్లాడకండి. నీ ఆహారం అంటే నువ్వు సంపాదించుకున్న ఆహారాన్ని, నీ నీవు కష్టపడి ఉంచిన ఆహారాన్ని ఏం చేయాలి? నువ్వు పేదలకి పిలిచి భోజనం పెట్టాలి. అండి భోజనం పెట్టట నాకే నాకు ఇష్టమైన ఉపవాసము.
నేను ఏర్పరచుకున్న ఉపవాసము. అర్థమైందండి? మూడు పూటలు ఆహారాన్ని మాని ముఖం ఎండబెట్టుకొని ఏదో పది రోజులు నేను ఇంకా భోజనం చేయలేదు అన్నట్టుగా మార్కెట్లో వీధుల్లో తిరిగి పది మంది నేను పొగడాలి అనే విధానంగా ఉండకూడదు మనము. అలాగా అంటే మనుషులు పొగడాలి అనే మనస్తత్వం మనము ఉపవాసము ఉండకూడదు. చర్చిల్లోకి వెళ్ళి కూర్చుంటారు, గుద్దులాడుకుంటారు, ఒకరికొకరు తిట్టుకుంటారు, ఒకరికొకరు అంటే పడదు, అలా చేసుకుంటూ ఉపవాసం ఉంటారు. అది కూడా దేవుడు అంటాడంటే మీ మీ మీరు అలాగా ఒకరికొకరు గుద్దులాడుకొని ఒకరికొకరు తిట్టుకుంటూ ఒక్కొక్కరు శపించుకుంటూ ఉపవాసం ఉంటున్నారో అటువంటి ఉపవాసం నేను కోరట్లేదే అని దేవుడు అంటున్నాడండి. నువ్వు ఉపవాసం ఏం చేయాలంటే నీ గదిలోనే ఉండు, నీ రూమ్లోనే ఉండు, బయటికి వెళ్ళనక్కర్లేదు. ఆ దినమంతా దేవునితో గడుపు. అది చేస్తూ రెండోది నేను ఏం చేయాలంటే నీ ఆహారాన్ని, నీ భోజనాన్ని అంటే నీవు మానేసి ఇవ్వడం కాదనమాట. మరొకసారి చెప్తున్నాను, నీకు దేవుడు సమృద్ధిగా ఆహారాన్ని ఇచ్చాడు కదా, నీకు సమృద్ధిగా ఆహారాన్ని ఇచ్చాడు. ఆ ఆహారంలో నీవు ఇతరులకు పెట్టాలి, ఆకలిగా ఉన్న వారికి వెళ్ళి తీసుకొని పెట్టాలి. ఒకవేళ పెట్టకపోతే ఏమవుతుంది? పెట్టిన వారికి ఎలా ఉంటారు దేవుని దృష్టిలో? ఆహారం పేదలకు పేదలకు ఆహారం పెట్టేవారి సంగతి ఏంటి? పెట్టని వారు కఠినమైన వారు సంగతి ఏంటిది? పిస్నరి వాళ్ళు అంటారు. పిస్నరి అంటే ఎందుకు మేము ఇచ్చేయాలి, మేమెందుకు మా ఆహారం ఇవ్వాలి, మేమెందుకు మా వస్త్రాలు ఇవ్వాలి, అలాంటి పిస్నరితనం కూడా చాలామంది ఉంటారు. మరి అలాంటి వారి కోసము బైబిల్ ఏమంటుంది? ఆహారం పెట్టేవారి కోసము, వస్త్రాలు పెట్టేవారి కోసము, రోగులకు మంచిగా చూసిన వారి వారి కోసం బైబిల్ ఏం చెప్తుంది? దేవుడు ఏం సెలవిస్తున్నాడు అండి? ఒక మాట ఉంటుందండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట ఉంటుంది. ఏముంటుంది? ఆకలి నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. అండి నీతి కొరకు అంటే సత్యం కొరకు, దేవుని కొరకు. అంటే ఎవరైతే వాక్యం విని ఆ ప్రకారం జీవిస్తారో, అంటే వాక్యం విని ఆహారాన్ని పంచిపెడుతుంటారో, పేదలకి పంచిపెడుతుంటారో వారు ధన్యులు అండి. తృప్తిపరచబడుదురు. తృప్తి పరచబడు అంటే ఇక మీదట నీకు ఎప్పుడు కూడా ఆకలి అనేది ఉండదండి.
ఎప్పుడు కూడా అంటే ఈ జీవితంలో కానీ రాబోయే జీవితంలో కానీ నువ్వు తృప్తిపరచబడతావు. ఎలా ఉంటావంటే సింహపు పిల్లలు ఆకలి కొనినను నన్ను నమ్ముకున్న పిల్లలు ఆకలి ఉండరు. దేవుడు అంత తృప్తిపరుస్తారు. ఏలియాని జ్ఞాపకం చేసుకోండి. ఏలియాని అడవులో ఏం లేదు, ఆహారము లేదు, ఏం లేదు, అయినా కూడా దేవుడు ఏలియాని కాకుల ద్వారా ఆహారాన్ని అందించాడంటే అంటే తృప్తిపరచబడ్డాడు ఏలియా. ఏలియా గారు మన పితరులు అయిన ఏలియా గారు ఏం చేశారండి? తృప్తిపరచబడ్డారు. ఎలాగా? ఆకలి అంటే నీతి కొరకు ఆయన ఏం చేశాడు? అయ్యో నేను ఇలా చేస్తే నేను రాజుకి ఇలాగా రాణి గారు కానీ రాజు నేను పోతే మరి నా దిక్కు నా నా దిక్కేంటిది, నేను ఏం తింటాను, నేను ఎక్కడ ఎక్కడ నుండి తరమైపోయి అని ఆలోచించలేదండి ఏలియా గారు. దేవుడు ఎలా చెప్పాడో అలా చేయడము, ఆ ఆహారాన్ని దేవుడు ఏం చేశాడు? కాకుల ద్వారా పంపించాడు. అంటే నీతిమంతులు తృప్తిపరచబడతారన్నమాట. ఒకవేళ మనం భోజనం పెట్టగా అంటే మనం పిసినారితనంగా ఉండి ఎవరికి కనీసం పేదవాళ్ళకి ఆహారం పెట్టడం కానీ వస్త్రం పెట్టడం కానీ కొంచెం చూడడం కానీ చేయకపోతే ఏమవుద్దండి? వారి సంగతి ఏంటండి? మత్తయి సువార్త ఇరవై ఇరవై ఐదో అధ్యాయం చదువుకుందాం, నలభై ఒకటో వచనం సహోదరులు చదువుతారు. ఇరవై ఐదు నలభై ఒకటి. ఎవరైతే భోజనం పెట్టరో, ఏమి దేవుడు ఏమన్నాడండి? నీ ఆహారము పెట్టు, పేదలకు పెట్టు, అది నాకు ఇష్టమైన ఉపవాసం అని దేవుడు చెప్పాడండి. ఒకవేళ దేవుడి మాట వినిన తర్వాత కూడా మనము ఆహారాన్ని, మన భోజనాన్ని అంటే ఇతరులకు పెట్టకపోతే, కనీసం కనికరించకపోతే అప్పుడు ఏమవుద్దండి? యేసుప్రభు ఏం చెప్తున్నారు మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము నలభై ఒకటో వచనంలో? చెప్ప చదవండి బ్రదర్.
అప్పుడు ఆయన ఎడమ వైపు ఉండి వారిని చూసి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికి సాతానుకును వారి దూతలకును సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోనికి పోవుడి.
తర్వాత కంటిన్యూ చదవండి.
నేను ఆకలి నేను నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనము కొంటిని, మీరు నాకు దాహం ఇవ్వలేదు.
చాలు. అది
పరదేశిని ఉంటిని, మీరు నన్ను చూడ రాలేదు.
ఓకే ఓకే. చూడండి, ఎందుకు ఎందుకు ఆ యొక్క దూతలు, ఏ దూతలు? నరకముకి సైతాను మరి యొక్క వాడి పరిచర్యలు, వారి పరిచయకులు, మరి వారి సైన్యము, సైన్యము సైతానికి ఒక సైన్యం ఉంది కదండి. ఆ సైన్యము మరి ఒక సైతాను వాడికి వారికి నరకానికి దేవుడు మరి సిద్ధపరిస్తే వారితో పాటు ఎవరు వెళ్ళిపోతున్నారండి? ఎవరైతే దేవుని మాట వెనక అండి, దేవుడు చెప్పాడండి, నువ్వు ఆహారాన్ని ఏం చేయాలి? పేదలు పెట్టాలి, కనికరించాలి. నీ భోజనం ఏం చేయాలి?
పెట్టాలి. దప్పుకున్న వారికి దహనము ఇవ్వాలి. అంటే కనీసము నీరైనా తాగడానికి ఎవరైనా ఇంట్లో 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 అయ్యా రారా నాన్న కూర్చో కొంచెం నీళ్ళైనా తాగు అని వారు కూడా అంత మనసు కూడా లేకపోయిన వారు ఉన్నారండి ఈ లోకంలో. కనీసం కనికరించారండి. ఏమంటాడండి, మీరు శపింపబడినలారా నన్ను విడిచి అపవాదికి వాని దూతలకు సిద్ధపరచలోనికి పోవుడి. అంటే నిత్య అగ్నిలోనికి పోవుడి. మాట్లాడుతున్నారు, బాగా డిస్టర్బ్ అవుతుంది. మీరు వాక్యము వింటున్నారో లేదో నాకు అర్థం కావట్లేదు, బాగా శబ్దాలు వస్తున్నాయి. ఎవరు దారిలో ఉన్నారా? దారిలో ఎవరో ఉన్నారా? బస్సులు ఆ యొక్క బళ్ళు సౌండ్ వస్తుంది.
ఎవరు లేదు.
లేదమ్మా, మా ఇంటి అన్నదే బాబు దగ్గర ఇంటికి.
ఓహో, తలుపు బంద్ చేసేయండి అమ్మా, తలుపు బంద్ చేసేయండి,
ఓకే.
తలుపు బంద్ చేసేయండి. నిశ్శబ్దాన్ని కొంచెం పాటించండి. ఒక మ్యూట్ సిస్టమ్ మీకు తెలిస్తే మ్యూట్లో ఉండండి. ఓకే, ఏమంటున్నాడండి ఇక్కడ యేసు ప్రభు అంటే తండ్రి తండ్రిన దేవుడు యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనం ఏమన్నారంటే, నీ ఆహారము ఏం చేయమన్నాడండి? నీ ఆహారము ఆకలి ఆకలిగిన ఆకలి కొనిన వారికి పెట్టుటయు పెట్టుటయు అంటే నాకు ఇష్టమైన ఉపవాసము, నేను ఏర్పరచుకున్న ఉపవాసము. ఆహారం విషయంలో మాట్లాడుతున్నాం మనం అండి. మనం ఇలా చేస్తున్నామా? పేదలు పిలిపించి మన ఇంటికి భోజనం పెడుతున్నామా? లేకపోతే మన రక్త సంబంధంలో పిలిపించి భోజనం పెడుతున్నామా అండి? ఇప్పుడు రక్త సంబంధంలో భోజనం పెట్టుకోవడం నేను కాదనట్లేదండి. బంధువులు బంధువు స్నేహితులు ఉండాలి, మంచిదే. కానీ దాంతోపాటు దేవుడిచ్చిన ఆజ్ఞ కూడా మనం పాటించాలి కదా. పేదలు అని రాసి రాయబడి ఉందండి. అండి రోడ్డు మీద చాలామంది బిచ్చం అడుగుతుంటారు, ఆకలి కొని తిరుగుతుంటారు. కనీసం మన ఆహారం వండుకొని తీసుకొని వాళ్ళకి ఎప్పుడైనా ఇచ్చామా? ఇవ్వకపోతే ఇవ్వాలి. పేదవాళ్ళు కనిపించినప్పుడు ఏదో మనము వారికి చూడలేదు అన్నట్టుగా దాటిపోతున్నామా? కనీసం మనం ఎంతైతే మన కనీసమైన ఎంతైనా వారికి ఇచ్చిపోతున్నామా? లేకపోతే ముఖం తిప్పిపోతున్నామా? దేవుడు మనకు సమృద్ధిగా ఇచ్చాడు. మనం మూడు పాటలు భోజనం చేస్తున్నాం, టిఫిను, లంచ్, డిన్నరు. ఒకవేళ మళ్ళీ ఇష్టమైతే టిఫిన్, మరి సాయంత్రం మళ్ళీ మళ్ళీ ఒక స్నాక్స్ ఏదో టిఫిన్ మళ్ళీ తీసుకుంటున్నాం అండి. ఎన్ని సదుపాయాలు మనకు ఉన్నాయి. మరి ఎవరికైతే భోజనం లేని పరిస్థితులు కూడా ఉన్నారు, భిక్షం అడుక్కుంటుంటారు, వారికి భోజనం కూడా ఉండదు. మందిరాల దగ్గర, మస్జిద్ల దగ్గర, ఎక్కడ అక్కడ రోడ్ల మీద తిరుగుతుంటారు. అనాథ పిల్లలు చూడండి తిరుగుతుంటారు, అడుగుతుంటారు. కనీసము దేవుడు మనకి ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే వారికి భోజనం పెడుతున్నారా? ఒకవేళ పెట్టకపోతే ఏమంటున్నాడండి యేసు ప్రభు అండి, నరకానికి మీ నరకానికి ఈ యొక్క దూతలు, సాతాను యొక్క దూతల్ని నేను నేను సిద్ధపరిచాను. కానీ వారితో పాటు వాళ్ళకి వాళ్ళకి అనుసరించిన వారు, అంటే వాళ్ళకి అనుసరించడం అంటే ఏంటి? దేవుడు మాట వినని వారు, అలాంటి వారు సాతాను యొక్క దూతలను లేకపోతే సాతానికి అండి గ్రూప్లో లేకపోతే వాడి త్రోవలో ఆటోమేటిక్గా నడుచుకునే వారన్నమాట. ఏమంటున్నాడంటే, నేను ఆకలికుంటే నీ నరకాన్ని, మీరు నరకానికి వెళ్ళినా, మీరు నరకానికి పోయిన కారణం ఏంటో తెలుసా? ఇదిగో వాళ్ళు సాతాను ఒక వాడి యొక్క దూతలు నరకానికి పోతున్నారు, వాడితో పాటు మీరు కూడా నరకం పోతున్నారు. దానికి కారణం చెప్పాలా ఏంటిదో? ఆ కారణం ఏంటో చెప్తున్నాడు యేసు ప్రభు. కారణం ఏంటంటే, నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనము పెట్టలేదు. ఓకే, నలభై నాలుగు చదవండి బ్రదర్. నలభై నాలుగు, ఫార్టీ ఫోర్.
సరే, అందుకు వారును, ప్రభువా, మేమెప్పుడు నీవు ఆకలిగొని ఉండుటైనను, దప్పిగొని ఉండుటైనను, పరదేశమై ఉండుటైనను, దిగంబరమై ఉండుటైనను, రోగు ఉండుటైనను, చెరసాలలో ఉండుటైనను చూచి నీకు ఉపచారము చేయకపోతిమి అని ఆయనను అడిగెదరు.
ఓకే, నలభై ఐదు.
అందుకు ఆయన, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకరికైనను మీరు ఇలాగు చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయంగా చెప్తున్నానని వారితో అనెను. మీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు.
ఇది ఇదిగానండి, ఇది ఇది తీర్పు అండి. ఎందుకు ప్రభువా మేము నువ్వు ఎప్పుడు అంటున్నారు, నీవెప్పుడు వచ్చావు మండికి? యేసు ప్రభువా నువ్వు వస్తున్నప్పుడు మేము పువ్వులు దారులతో మ్యాట్ వేసేసారు వేసేసి ఉంటాము, సెంట్లు కొని సెంటు మొత్తం ఇల్లంతా సెంటుతో నింపేసే నింపేసారు వారము, మంచి మంచి కాస్ట్లీ ఎండు ప్లేట్లు కొని ఉంచేవారము. నువ్వు వచ్చి నీవు వస్తున్నావని తెలుసుంటే మాకు ముందుగానే మేము ఇల్లు ఎంతో చక్కబెట్టుకొని ఉంచుంటాము. మంచి మంచి బిర్యానీ, మంచి మంచి చికెన్ బిర్యానీ, ఈ బిర్యానీ అది వండి ఒక ఏడు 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 ఐటెంలు చేసుకుని మేము రెడీగా ఉండుందాం కదా, నువ్వెప్పుడు వచ్చావు? నువ్వు రాలేదే. అప్పుడు యేసు ప్రభు చక్కటి సమాధానం ఏమిస్తున్నాడంటే, మిక్కిలి అల్పులైన మిక్కిలి అల్పులైన వీరికి మీరు చూడలేదు కనుక నన్ను చూడలేదు. అంటే పేదలు, నిరుపేదలైన వారికి మీ ఎదుటే తిరుగుతున్నారు, మీ ఎదుటే ఉన్నారు, మీకు అడిగారు, అయ్యా అమ్మా నాకు భోజనం పెడతావంటే మీరేమన్నారు? అయ్యో నా భర్త ఉన్నాడు, నా పిల్లలు ఉన్నారు, వాడికి ముందు పెట్టే మిగిలితే నీకు చూస్తాను, తర్వాత రా అని ఎన్నిసార్లు మనం అనలేదని, తర్వాత రా అమ్మా నా పిల్లలు తినలేదు, నా భర్త తినలేదు, నా భార్య తినలేదు, నా నా వారు తినలేదు, నీకు ముందు పెట్టేయాలా? ఒకడు అన్నాడండి, భోజనంకి ఒక వచ్చాడు, గుర్తు గుర్తొచ్చింది ఈ మాటలో. ఒక విందుకెళ్ళాను, పలాస భోజనంకి విందుకెళ్ళానండి. మా అన్నయ్య బామ్మర్ది అవుతాడులేండి, రాజు అతని పేరు. ఒక పేదవాడు ఒక వచ్చాడంటే చాలా ఆకలిగా ఉన్నాడండి. భోజనం ఇంకా స్టార్ట్ ఇంకా జస్ట్ పెళ్లి భోజనం స్టార్ట్ అవుతుంది. వాళ్ళ తమ్ముడు పెళ్ళికి వెళ్ళాను నేను. అయ్యా ఆకలేస్తుంది కొంచెం ఆహారం పెట్టండి. హే ఎలాగే అన్నాడండి. పో, ముందు మా వాళ్ళే తినలేదు, నీకు భోజనం పెట్టేయాలా, ఎలాగనండి, మిగిలితే చూద్దాంలే అని పంపించేశాడండి. ఏమన్నాడండి? అయ్యా కొంచెం ఆకలి, ఏమన్నాడండి? ఆ యొక్క ఆకలిగా ఉన్నవాడు వచ్చి ఏమన్నాడండి? అయ్యా నాకు కొంచెం ఆకలేస్తుంది, కొంచెం పెడతారా ఏదని అంటే గసిరేటండి, గసిరేసాడు. ఏమన్నాడు? వెళ్ళిపోయకండి, మా వాళ్ళే ముందు తినలేదు, మా వాళ్ళు తిని మిగిలితే అప్పుడు రా అంటే నాలుగు గంటలు రా, ఆయన వచ్చింది ఒంటి గంటకి, నాలుగు గంటలు రా మిగిలితే చూద్దామని అంటే, నువ్వు ఆహారం పెట్టకపోతే దేవుడు అతనికి ఆహారం పెట్టడు అనుకుంటున్నావా? నిన్ను బట్టి ఆయన ఆకలి కొంటాడా? అది కదా. అలాంటి వారు కూడా ఉన్నారండి మనలో. మనం ఉన్నామా లేదా మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ మనం వండుకున్నాం, హఠాత్తుగా ఎవరైనా వచ్చారు మన ఇంటికి, అయ్యా ఆకలేస్తుంది పెట్టండి, మీరు ఉన్న ఏదైతే వండు వండుకున్నారో దాంట్లో ఒకరికి తీసి పెట్టండి. మీరు ఏం చేస్తారు? అలా చేసి దేవుడు ఆజ్ఞకు పాటించిన వారు అవుతున్నారు. దేవుని బిడ్డగా మీరు పిలువబడతారు, మీరు ధన్యులు అనబడతారు. పెట్టండి, మీరు ఆలోచించకండి, అయ్యో ఈ భోజనం ఆయనకి పెట్టేస్తే, ఈమెకి పెట్టేస్తే మరి నా సంగతి ఏంటి, నా భర్త సంగతి ఏంటి, నా ఆలోచించకండి. నీ ఆహారము, నీ ఆహారము, దేవుడు ఏమన్నాడు? నీ ఆహారము ఆకలికి ఉన్న వారికి పెట్టుటయే, నీ ఆహారము ఆకలికి ఉన్న వారికి పెట్టుటయే నాకిష్టమైన నేను ఏర్పరచుకున్న ఉపవాసము. దేవుడు రాడండి నీ దగ్గరికి ఆహారం కోసము. ఆల్రెడీ దేవుని పోలిక, ఇదిగో నేను పేదలు పేదలు భోజనం లేని వారు దేవుని సృష్టి, వీళ్ళంతా దేవుని సృష్టి అండి. వారికి పెడితే నువ్వు దేవునికి పెట్టినట్టుగా, వారికి పెడితే మనం ఏం చేసినట్టుగా, దేవునికి ఆహారం పెట్టినట్టుగా అండి. మరి పెట్టేవారి సంగతి, పెట్టేవారు ఎలాగుంటారు? ఎవరైతే ఆహారం దేవుడి మాట విని పెట్టిన వారు ఉంటారు కదండి ఆహారం, వారి సంగతి ఏంటి? దేవుడు ఏమంటున్నాడు? ముప్పై ఐదు చదవండి, ముప్పై నాలుగు చదవండి, ముప్పై నాలుగు, థర్టీ ఫోర్, ముప్పై నాలుగు ముప్పై ఐదు.
అప్పుడు రాజు నా కుడి వైపు నున్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలి గుంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి. దప్పిగొంటిని, నాకు దాహం ఇచ్చితిరి. పరదేశిని ఉంటిని, మీరు నన్ను చూడ చేర్చుకుంటిరి.
వీళ్ళకి పరలోకాన్ని ఎందుకు ఇస్తున్నాడండి? నేను ఆకలిగా ఉన్నాను అంటే ఒక పేదవాడికి నువ్వు ఆహారం పెట్టావే, అందుకు నీకు పరలోకము. ఒక దిక్కుమాలినకి నువ్వు చేర్చుకుని ఇంట్లో చేర్చుకున్నావే, ఆశ్రమించేవే, అందుకు నీకు పరలోకము. ఒక పేదవాడు చూసినప్పుడు నీ ఆహారాన్ని నేను నేను పర్లేదులా, నేను ముందు నువ్వు బాబు నువ్వు తిను, అమ్మ నువ్వు తిను, నేను తర్వాత నేను వండుకొని తినుకుంటాను, నువ్వు తిను అని పెట్టావే, అది నన్ను పెట్టావు, అందుకు నీకు పరలోకము అండి. దేవుడు యేసు ప్రభు, తన కుమారుడైన యేసు ప్రభు, మరి తండ్రి అయిన దేవుడు ఒకటే మాట అంటున్నారండి, నీ ఆహారము పేదలకు పెట్టు, నీ వస్త్రములు పేదలకు ఇవ్వు, పేదవాళ్ళకి నీ ఇంట్లో చేర్చుకో, ఆహారం పెట్టు. ఈ ధర్మ రహస్యంగా చేయాలి, పది మంది చూడాలని చేయకండి, గుర్తుపెట్టుకోండి. ఈ ఇది రహస్యంగా చేయాలి, ఎవరు కూడా చెప్పకూడదు నువ్వు ఏం చేసావు అనేది, గుర్తుపెట్టుకోండి. చెప్పారంటే మీరు చేసిన ఫలాన్ని అండి అది సఫలం కాదు, మీరు ఫలం పొందరు, మీరు ఫలం పొందరు అలా చెప్పుకుంటే. రహస్యంగా చేయండి, రహస్యంగా చేసి దేవుని దీవెనలు ఆశీర్వాదములు దేవుని యొక్క మన కొరకు దాచించిన ఆ ధననిధిని ఎల్లప్పుడూ మనం అక్కడ సంతోషంగా ఉన్న ఎల్లప్పుడూ మనం తృప్తిపరచబడతాము, మన ధన్యులము అనపంచు అనపరచు పొందాం మనం దేవుడు నోట. కనుక ఉపవాసము ముందు అలా చేసి ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు మన మనవి వింటాడు. ఓకే, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ సర్వోన్నతుడ తండ్రి వందనాలు. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి తండ్రి ఎన్నో విలువైన సంగతులు మాతో మాట్లాడుతున్నారు. తండ్రి మేము నాన్న నీ వాక్యాన్ని పాటించి నీ వాక్యాన్ని గాయకొని నీ చెప్పిన విధానము తండ్రి మేము ఆ విధంగా మా జీవితాలు దిద్దుకొని నీకు నచ్చే విధంగా మేము ఉండుటకు సహాయపడండి. తెలుసో తెలియక నాయన ఎన్నోసార్లు మేము నా తండ్రి మా ఇంటికి వచ్చిన వారిని మేము గసిరేసాము, మేము లేదు ఉండి ఆహారం ఉంటూ లేదని చెప్పాము, మమ్మల్ని క్షమించండి నా తండ్రి. ఇక మీదట మేము నీ మాటకు లోబడి మా ఆహారాన్ని అయ్యా పేదవారికి పెట్టుట విషయంలో మంచి మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తూ, నీ మాటకు విధేయత చూపుతూ నైనా నీకు మహిమపరచు ఈ జీవితం దయచేయమని ప్రార్థిస్తూ, సమస్త మహిమ ఘనత నీ నామానికి అర్పిస్తూ ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామమున ప్రార్థించాడు వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. అందరికి వందనాలు. అందరికి.
ఓకే, మంచిది. దేవుని స్తోత్రం కలిగి.